వెంకటేశ్వర స్వామి దర్శనం ఎన్నో జన్మల అదృష్టం ఐదు సంవత్సరాల అరాచక పాలన అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రజలకు ఆంక్షించే తెలుగుదేశం పరిపాలన వచ్చిందని రాష్ట్రం అన్ని రకాలుగా బాగుండాలని మంచి పరిపాలన అందిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని ప్రయ ప్రార్థించాం ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం ముందుకు పోవాలని సుభిక్షంగా ఉండాలని మంచి వర్షాలు పడాలని రైతాంగం గాని అన్ని వర్గాల వారు సుఖశాంతులతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థించాం అదేవిధంగా టీటీడీలో నాణ్యతా ప్రమాణాలు పూర్తిగా దిగజారిపోతున్నాయి గత ఐదు సంవత్సరాల్లో ఉన్న పరిస్థితే ఇప్పుడు కనిపిస్తా ఉంది దీని మీద ముఖ్యమంత్రి గారికి కూడా ఖచ్చితంగా ఒక లేఖ ద్వారా తెలియజేస్తాం టిటిడి ఈవో కూడా లేఖ రాయడం జరుగుతుంది మళ్ళీ టిటిడిని ఒక అటానమస్ సంస్థగా భావించి దీంట్లో ఏ రాజకీయం జోక్యం లేకుండా ప్రతి సామాన్య భక్తుడికి కూడా దర్శన భాగ్యం లభించి నాణ్యత ప్రమాణాలు పాటించాలని చెప్పి టిటిడి అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉంటాం రోజు తెలుగుదేశం ప్రభుత్వము అధికారంలోకి వచ్చింది దాదాపు ఐదు సంవత్సరాల అంధకారం తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం సుభిక్షంగా ఉండి ప్రతి ఒక్క ప్రజల యొక్క ఆశలకు అనుగుణంగా ప్రభుత్వం పని చేస్తుంది ఆ ఆశాభావంతోనే ప్రజలందరూ ఈసారి తెలుగుదేశం ప్రభుత్వానికి పార్టీకి కూటమికి ఇంత పెద్ద ఎత్తున ఘన విజయం ఇవ్వడం జరిగింది ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను రాష్ట్రం సమృద్ధిగా ఉండాలని చెప్పి అలాగనే మా కడప నియోజకవర్గం కూడా చాలా బాగా అభివృద్ధి చెందాలని పర్సనల్గా ఆకాంక్షిస్తున్నాను అలానే దేవుణ్ణి అందరూ బాగుండాలని ఒప్పుకోవడం జరిగింది ఈరోజు ఎలక్షన్ అయిపోయినాక ఒక సంవత్సరం తర్వాత తిరుమలకు రావడం జరిగింది ఇంకా పాత ప్రభుత్వ ఛాయలు ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నట్టు అనిపిస్తూ ఉంది దాదాపు ప్రతి ఒక్క వ్యవస్థను భయం చేయడం జరిగింది అది ప్రస్ఫుటంగా కనబడతా ఉంది దీన్ని పూర్తి ప్రక్షాళన చేయాల్సిన అవసరం వస్తుంది ఈరోజు ఈ అవినీతి గురించి ఒక మచ్చతునకు ఏంటంటే దర్శనం అయిపోయినాక ప్రసాదాలు ఇస్తారు దాని క్వాలిటీ ఎంత దిగజారిందంటే నేను ఇప్పుడు ఉన్న అధికారులకు కూడా చెప్పి రావడం జరిగింది వాళ్ళంటారు మేము ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుతున్నామని చెప్పేసి అంటే చాలా మంది దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుందామని అంటే వాళ్ళకే వాళ్ళకి బాగాలేదు అని చెప్తుంటే వాళ్ళు మనకే నచ్చజెప్పి పంపించే ధోరణి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉంది అంటే ఈ ఐదేళ్ల ప్రభుత్వం యొక్క ఛాయలు ఇంకా దేవస్థానం నుంచి బయటికి పోలేదని అనిపిస్తూ ఉంది తప్పకుండా అధికారులు పూర్తి ప్రక్షాళన చేసి పూర్వ స్థితికి తిరుమల తిరుపతి దేవస్థాని తీసుకొస్తారని ఆశాభావంతో ఉన్నాము అలాగనే అధికారులకు కూడా మేము లెటర్ రాస్తాము ప్రతి ఒక్క చోట ప్రక్షాళన చేసి ఈ యొక్క ప్రసాదాలు ఒక క్వాలిటీతో భక్తులకు అందించాలని చెప్పేసి వాళ్ళకి లెటర్ రాస్తాము అలాగనే వాళ్ళకి మీ ద్వారా కూడా విన్నవించుకుంటున్నాము వాళ్ళు తప్పకుండా ఈ విషయాన్ని గమనించి వీటినన్నింటినీ మారుస్తారని